హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే చికెన్ ఫ్రై తయారు చేద్దాము. ఇది కొంచెం డిఫరెంట్గా తక్కువ ఆయిల్ తోటి అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోటి చేసుకోవచ్చు. దీనికోసం మీడియం సైజు చికెన్ ముక్కలు కట్ చేయించుకోవాలండి. ఇదైతే కేజీన్నర చికెన్ అండి. శుభ్రంగా మనం షాప్ నుండి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత చివరిలోని కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రం వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు సరిపోద్దండి. వేసుకొని ముక్కలకి ఉప్పు పసుపు పట్టేటట్టు బాగా కలుపుకొని కళాయిలో ఇప్పుడు గిన్నెలో పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో అలా ఉంచి మూత పెట్టేసి అలా వదిలేస్తే మనం చికెన్లోండి వాటర్ ఊరి నీరు వచ్చేస్తుంది. వచ్చిన నీరుతోటే చికెను చక్కగా ఉడికిపోద్దండి. మధ్య మంటని మీడియం టు సిమ్లో పెట్టుకోండి. మరీ సిమ్లో వద్దు, మరీ హైలో వద్దు, మీడియంలో పెట్టుకొని ఇలాగ మధ్య మధ్యలో కలుపుకోండి. దీంట్లో నీరు ఊరిపోతుంది చికెన్లోని, ఊరి చికెన్ చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోద్ది. ఇది చికెన్ ఇలా ఉడికేలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూను లేదా ఒక 10-15 జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ సోపు, ఒక స్పూన్ గసగసాలు, యాలకులు 8 యాలకులు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, అలాగే లవంగాలు కూడా 7 నుంచి 8 వరకు లవంగాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూను ధనియాలు తీసుకొని వీటిని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా ముద్ద అవుతుందన్నమాట. ఇలా ఆ మసాలా పేస్ట్ రెడీ చేసుకొని మనం చికెన్ చూసారా దగ్గరగా అయిపోయింది కదా, ఇలా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అంటే చికెన్ చక్కగా నీరంతా పీల్చుకొని చక్కగా ఉడికిపోద్దన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి, ఉల్లిపాయలు కొంచెం మిక్సీలోని కోర్సుగా వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయిలోని చాలా తక్కువ అండి, 2-3 స్పూన్లు ఆయిల్ సరిపోద్ది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత కొద్ది కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసుకొని ఆ తాలింపు అంతా ఒకసారి వేగిపోయిన తర్వాత చూసారా, ఇది మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా ఒక్కటే పల్స్ మోడ్లో 1-2 తిప్పులు తిప్పితే ఇలా కోర్సుగా అవుతుందండి. ఇప్పుడు దాన్ని మనం ఈ పోపు వేగిపోయిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని మసాలా ముద్ద రుబ్బుకున్నాం కదండి, ఆ మసాలా ముద్ద కూడా వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఈ మసాలాతో పాటు అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ఆనియన్ పేస్ట్లోని వేసేటట్టు నూనెలోనే చక్కగా కలుపుకోవాలి. నూనె చాలా తక్కువ పడుతుందండి. డీప్ ఫ్రైకి వేసినంత నూనె అక్కర్లేదు. నార్మల్గా వండుకునే చికెన్ కర్రీకి కూడా నూనె ఎక్కువే పడుతుంది కదండి, అలా అక్కర్లేకుండా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని తక్కువే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నువ్వు మసాలా చక్కగా వేగిపోవాలన్నమాట. ఇలా నూనె కొంచెం సెపరేట్ అవుతుంది కదా, అలా సెపరేట్ అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఈ ఆనియన్ పేస్ట్తో పాటు ఈ మసాలాలతో పాటు చికెను చక్కగా కలుపుకొని మూత పెట్టేయాలి.
అలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 6 నిమిషాల నుంచి 8 నిమిషాలు, లేదు ఏదైనా ఒక 10 నిమిషాల లోపు చికెన్ ఫ్రై రెడీ అయిపోద్దండి. ఇప్పుడు ఇలా దగ్గరగా వేగిపోయింది. ఒక 5-6 నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూను కారం వేసుకోండి. మీకు కారం మీరు తినే కారం బట్టి వేసుకోండి. మనం ఆల్రెడీ తాలింపు పెట్టేటప్పుడు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కారం వేసుకోండి. ఇది చక్కగా చక్కగా కలుపుకున్న తర్వాత మీకు చూస్తున్నారు కదా, నూనె ఎక్కడైనా కనిపిస్తుందండి. నూనె చాలా తక్కువ నూనెతోటే ఈ చికెన్ ఫ్రై రెడీ చేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత మరొక 2-3 నిమిషాలు వేగిన తర్వాత కొద్ది కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి అంతా బాగా కలుపుకోండి. అంతా బాగా కలుపుకొని ముక్క కట్ చేసి చూసుకోండి, చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఈ చికెన్ ఫ్రైని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. నేను ఈ చికెన్ ఫ్రైని చపాతీలోకి తయారు చేశానండి. అయితే మామూలుగా మీరు సైడ్ డిష్ అంటే సాంబార్ అన్నం కానీ రసం అన్నం కానీ ఏదైనా అలాగే సైడ్ డిష్గా తినడానికి బాగుంటుంది. చికెన్ చపాతీలోకి మా వాళ్ళు చేయమంటే చేశాను, అలా అయినా బాగుంటుంది. లేదు స్టార్టర్గా తింటాం కదా ఒక్కొక్కసారి, అలాగ తినడానికి కూడా చాలా సూపర్గా ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై. దీనికోసం మడత చపాతీలు ఉంటాయి కదా, మరి పూర్వం నుంచి చేసుకునే ఈ మడత చపాతీలు చేసుకున్నామండి. మామూలుగానే పిండి ఎప్పట్లాగే నూనె ఉప్పు వేసి కొంచెం కలుపుకొని ఇలాగ కొంచెం రౌండ్గా ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఆయిల్ రాసుకొని ఇలా చపాతీలు చేసుకున్నాం. చేసుకుని వీటిని చక్కగా పెనం మీద పెట్టి కాల్చుకుంటే బాగా పొంగుతాయి, మెత్తగా మృదువుగా ఉంటాయండి. ఒక రోజు 2 రోజులు ఉన్న జర్నీస్ అప్పుడు కూడా ఇలాగే తీసుకొని వెళ్తాం కదా, ఇలా ఉంటే ఏమాత్రం పాడవండి. అలాగా అయిన తర్వాత చక్కగా రెండు వైపులు కాల్చుకొని ఈ చపాతీలతోటి ఆ చికెన్ కర్రీ సూపర్గా ఉందండి. ఇలా చపాతీలతోటే కాదు, పుల్కాలు పూరీలు దేనితోటైనా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీ. వీలైతే మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. యాక్చువల్గా చికెన్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై చేయాలి అని బాధ లేకుండా అతి తక్కువ నూనెతోటి చాలా కమ్మగా ఉండే ఈ చికెన్ ఫ్రై ఒక్కసారి ఈ పద్ధతి ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.